ఆవుల మంద రోడ్డుపై పరిగెత్తుతూ వెళ్తూ ఉండగా ఒక ఆవు కాల్వర్ట్లో పడిపోయి రెండు గంటల సేపు ఊపిరాడక ఇబ్బంది పడింది. మున్సిపాలిటీ సిబ్బంది గంట సేపు కష్టపడి బయటకు తీశారు. స్థానిక ఎస్బీఐ కాలనీలో రోడ్డుపై ఆవుల మంద వెళ్తుండగా ఆరడుగుల లోతున్నటువంటి కాల్వర్టులో పడిపోయింది ఓ ఆవు. తర్వాత కొద్ది దూరం వెళ్ళటం కాల్వర్టుపై బండ పరుపు ఉండటంతో ఊపిరాడక ఇబ్బంది పడింది. స్థానికుల ఆహారాన్ని, నీళ్లను అందించారు. తర్వాత మున్సిపల్ సిబ్బంది బండ పరుపును తొలగించి ఆవును తాళ్లతో బయటకు తీశారు.
ఉండు, నువ్వు దూరాకు, నువ్వు దూరాకు.
అలా కాదు అన్నా, కిందికి దిగాల.
తాడు మధ్యలో వేసుకుంటే బాగోదు. ఎక్కలేదు, ఎక్కలేదు.
ఈ వల్లకు రాకూడదు.
రోజుంది మేడం అది.
ఏం లేదు లేదు రామప్రసాద్.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital N I T C. ఇరవై నాలుగు గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy M B B S M D anaesthesia I T C C M, doctor Charishma Begum M B B S D N B emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level three advanced critical care unit doctor Vivekananda Reddy M D general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విష జ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy M S ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి కీహోల్ ద్వారా.
కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini M B B S M D paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli M S E N T endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants general medicine doctor M Harinath Reddy M B B S I T C C M NIMS, doctor S Vijay Babu M B B S M D, doctor G Nagasumanth Reddy M B B S M D neurology, doctor Varadaraja Jonna M B B S D C H D N B D M neurology, nephrology doctor Sai Harisha Reddy M B B S M D general medicine D M nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి N I T C hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers zero eight five one four double two double two nine one and eight six double eight nine three two seven four zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.